హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే మా ఇంట్లో తరచూ చేసుకునే చికెన్ రెసిపీ అయితే కనుక ఈరోజు పోస్ట్ చేశానండి. ఫుల్ వీడియో అయితే కనుక ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో అయితే చూసేయండి. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కనుక నేను ఒక కేజీ వరకు chicken అయితే తీసుకొని లెగ్ పీసులు కూడా తీసుకున్నాను. ఇలా ఘాట్లు పెట్టేసి రెడీ చేసుకోవాలి. ఇందులోనే సన్నగా తరుక్కున్న కొత్తిమీర, అలాగే సన్నగా తరుక్కున్న పుదీనా. ఫస్ట్ వేసుకునేది పుదీనా, తర్వాత వేసుకునేది కొత్తిమీర. అలాగే ఇందులో అయితే కనుక ఒక్క ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోండి. ఇక్కడ నేను తీసుకునేది కేజీ chicken మెజర్మెంట్స్ చెప్తున్నానండి. అలాగే ఇందులో ఏంటంటే బ్రౌన్ ఆనియన్స్ వేసుకోండి, మామూలు ఆనియన్స్ కాకుండా. అంటే ఆనియన్స్ని బాగా ఇలా ఫ్రై చేసి వేసుకోండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే ఒక గుప్పడు బ్రౌన్ ఆనియన్స్ వేసుకున్నాను. ఒక గడ్డ పెరుగు అయితే కనుక ఒక స్పూనున్నర వరకు వేసుకున్నాను. ఎందుకు అంటే నేను ఇక్కడ కేజీ chicken కదా తీసుకుంటున్నాను, అందుకనే అంత పెరుగు వేసానండి. మీరు అర కేజీ అయితే తగ్గించి వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. నెక్స్ట్ మీ టేస్ట్కి తగ్గ కారాన్ని అయితే వేసుకోండి. రెండు స్పూన్ల వరకు కారం అయితే ఇక్కడ వేసుకున్నానండి. మసాలాలు అవి వేస్తాం కాబట్టి కాస్త కారం అనేది తగ్గించి వేసుకోండి. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు వేసేది ఏంటంటే ఒక స్పూన్ వరకు చికెన్ మసాలా ఉంటే వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ని వేసుకోండి. ఇదేంటంటే హోమ్ మేడ్ అండి, నేను ఇంట్లో చేసుకునే జీలకర్ర పొడి అండి. ఇది కావాలి అనుకుంటే కనుక నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఒక స్పూన్ వరకు ధనియాల పౌడర్ని వేసుకోండి. ఇవన్నీ ఇంట్లో చేసేవే అండి. అలాగే మరొక హాఫ్ స్పూన్ అయితే కనుక ఇదేంటంటే గరం మసాలా పౌడర్ అండి. ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోండి. నెక్స్ట్ అయితే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. వేసుకొని ఇవంతటిని బాగా కలిసేటట్టు కలుపుకోండి. మొత్తం మిక్స్ అయ్యేటట్టు కనీసం ఒక ఫైవ్ మినిట్స్ అయితే కనుక కంపల్సరీ బాగా ఇలాగా ప్రెస్ చేస్తూ కలపండి. అలా కలపటం వల్ల ఏంటంటే మనకి chicken లోన్ వరకు ఈ స్పైసెస్ వెళ్ళి చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇలా మొత్తం మ్యారినేషన్ చేసుకొని దీన్ని అయితే కనుక వన్ అవర్ పాటు సైడ్ పెట్టేయండి. నెక్స్ట్ అయితే కనుక వన్ అవర్ తర్వాత ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకోండి. అందులో ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయినాక ఇందులో ఒక కొన్ని బిర్యానీ ఆకులు వేసుకోండి. ఇదేంటంటే నేను బ్రౌన్ ఆనియన్స్ చేసుకున్న ఆయిల్ని ఇక్కడ చికెన్కి అయితే వాడుకున్నానండి. మంచి అరోమా వస్తుంది, ఆ ఆయిల్తో చెయ్యండి, బాగుంటుంది. ఇలా బిర్యానీ ఆకు కాస్త ఫ్రై అయినాక మనం ముందుగా మ్యారినేషన్ చేసుకున్న పెట్టుకున్న chicken వేసేయండి. ఆ గిన్నెలోనే కాస్తంత వాటర్ వేసేసి ఆ వాటర్ కూడా ఇప్పుడే వేసేయండి. వేసేసి మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి.
కలుపుకొని మూత పెట్టేసి కుక్ చేసుకోండి. కానీ ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే ఖచ్చితంగా చేయాలండి, హై ఫ్లేమ్లో అస్సలు చేయకూడదు. ఇలా కాసేపటికి మధ్య మధ్యలో కలుపుకుంటూ చేయండి. చికెన్లో నుంచి కాస్త వాటర్ అనేది వస్తుంది. నెక్స్ట్ మనం గిన్నె కడిగేసి కాస్త వాటర్ వేసుకున్నాం కదా, దీని ద్వారా మనకి బాగా chicken అనేది కుక్ అయిపోతుంది. ఫ్లేమ్ మాత్రం మీడియం టు లో ఫ్లేమ్ మాత్రమే ఉండాలి. కాసేపటికి చూడండి బాగా కొద్ది దగ్గర పడ్డది కదా, ఇంకాస్త దగ్గర పెట్టుకోవాలనుకుంటే దగ్గర పెట్టవచ్చు, లేదు ఇప్పుడు ఆపేయచ్చు అంటే ఆపేయచ్చు. నేనైతే మరి కాసేపు కుక్ చేసుకున్నానండి మూత పెట్టేసి. చూడండి ఎంత ఎమ్మీగా రెడీ అయింది కదా. ఫైనల్గా మరొక హాఫ్ స్పూన్ అయితే కనుక chicken మసాలా అనేది వేసుకున్నానండి. వేసుకుని మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. ఈ chicken మసాలా లాస్ట్లో వేస్తే అరోమా ఎంత బాగుంటుంది. ఈ కర్రీ అయితే కనుక రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుందండి. టేస్ట్ అయితే అమోఘం అని చెప్పొచ్చు.